పెద్ద కొడుకు చెప్పిన విషయాన్ని బట్టి అక్కడ ఫోటోలో వేలిముద్రలు ఆ వేలిముద్రలను బట్టి తన తండ్రి చనిపోయే ముందు తాగి పడిపోయిన వ్యక్తిని పిలవాలనుకున్నాడు వాళ్ళ నాన్న. దాని తర్వాత ఫోరెన్సిక్ రిపోర్ట్లో నోట్లో నుంచి మాట రాకుండా టాబ్లెట్ వేశారని చెప్పారు. నిన్న వెళ్ళి చూస్తే అక్కడ గ్లాస్ గమనించాను. ఆ గ్లాసు ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించున్నాను. ఒకవేళ వాళ్ళు ఫోన్ చేస్తే తొందరగా తెలిసిపోతుంది, కన్ఫర్మ్ అయిపోద్ది ఎవరు చంపారు అనేది. హలో, చెప్పండి అమ్మా.
Hello sir. Hello sir. రిపోర్ట్స్ వచ్చాయి సార్.
ఇంతకీ ఏమని వచ్చిందమ్మా రిపోర్ట్లో?
సార్, గ్లాస్ మీద వాళ్ళ చిన్న కొడుకు వాళ్ళ ఫింగర్ ప్రింట్ ఉన్నాయి సార్.
ఓకే అమ్మా, thank you అమ్మా, thank you, thank you.
Okay okay.
సరే సరే సరే.
అంటే సార్, ఇప్పుడు ప్రీ ప్లాన్గా చంపింది చిన్న కొడుకు.